Hi, welcome to me Mokshi talks. మా అన్నయ్యకి చిన్న సర్ప్రైజ్ అయితే ఇచ్చాము. ఏంటంటే బర్త్డే అన్న విషయం మాకు తెలుసు, మేము మర్చిపోయాము, తనకేమీ సర్ప్రైజ్ ఇవ్వలేదని ఫీల్ అయ్యాడు. కానీ మేము నైట్ 11కి తనకి చిన్న సర్ప్రైజ్ అయితే ఇచ్చాము. డే అంతా ఖాళీగా వదిలేసి మాకు తెలియదు, మాకు సంబంధం లేదు అన్నట్టుగా. సో దాన్ని మేము ఇలా ఇవ్వడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. క్వాలిటీ వెల్స్ ఐస్ క్రీమ్ తిందాము, ప్లీజ్ బయటికి తీసుకెళ్ళవా అని అడిగితే సరే ఓకే నడండి. ఇప్పుడు దాకా వీళ్ళకి ఏం గుర్తులేదు, ఐస్ క్రీమ్ గుర్తొచ్చిందా అన్నట్టు చూశాడు మా వంక. సో వచ్చి డిక్కీ ఎందుకో రావట్లేదు, ఒకసారి చూడవా, అందులో చెప్పులు ఉన్నాయని చెప్పాము. సో డిక్కీ ఓపెన్ చేయగానే బెలూన్స్ చూసి షాక్ అయ్యాడు అనమాట. చిన్న చిన్న సర్ప్రైజులు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా సర్దుతుంది మా చెల్లి, అంటే గాలికి కిందకి వచ్చేస్తున్నాయి. సో కానీ చిన్నదే అయినా నీట్గా వచ్చింది, సింపుల్గా వచ్చింది, చాలా బాగా అంటే చాలా బాగా అనిపించింది. చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు మా అన్నయ్య. సో కొత్తగా పెళ్ళి అయింది కదా ఒకటి, మా చెల్లి వాళ్ళు ఏమి ఇవ్వలేదని ఫీల్ అయినట్టున్నాడు. సో మాకు తోచినంత మేము ఇలా చేయగలిగాము, నువ్వు తర్వాత ఎలా తీసుకుంటావో అది నీ ఇష్టం అన్నాం. కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో తన వైఫ్ అనమాట. ఇంకా అందరం కూడా ఫొటోస్ తీసుకొని మా అన్నయ్య ఇంకా నమ్మలేకపోతున్నాడు, అన్నీ పట్టుకొని చూస్తూనే ఉన్నాడు. బాగుందంట, ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ కూడా సూపర్గా వచ్చినాయి. తేజమ్మ అయితే కేక్ కారులో కట్ చేద్దామని చెప్తుంది. సో కానీ అలాగైతే బాగోదు కదా, బయట కట్ చేద్దాం అనేసి కేక్ అయితే తెచ్చుకొని వచ్చేసాము. చూసారా, హ్యాపీ బర్త్డే సాగర్. సో ఇప్పుడైతే కేక్ కటింగ్ చేయించేద్దాము. రెడీ అయిపోండి. వీళ్ళకి చిన్న ఫైర్గా నోటిచ్చి రెడీగా ఉండండి, ఫైర్ చేయండి అని అడిగాము. చూసారా, ఒక 5 minutes are 3 minutes video కోసం చాలా బాగా వచ్చింది వీడియో అయితే, చాలా హ్యాపీ అనిపించింది. కేక్ కటింగ్ కూడా చాలా హ్యాపీగా చేసాము. సో కేక్ కటింగ్ అయిపోయిన వెంటనే మేమైతే Kakinada మెయిన్ రోడ్కి వెళ్ళిపోయాం. క్వాలిటీ వెల్స్ ఐస్ క్రీమ్స్ తినేసి నచ్చినది ఎవరికి నచ్చింది వాళ్ళకి తీసుకున్నాడు. సో మేమందరం కూడా మాకు నచ్చింది తీసుకున్నాము. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు మీరు మీ ఇంట్లో పొందాలనుకుంటున్నారా? చిన్న చిన్నవి ట్రై చేయండి, బాగుంటుంది కదా. ఓకేనా guys, bye. Subscribe to my channel.